నాణ్యమైన విత్తనం రైతన్నకు నేస్తం. వ్యవసాయంలో విత్తనం యొక్క పాత్ర చాలా కీలకమైనది. సారవంతమైన నేలలు మరియు సాగునీటి వసతి ఉన్నప్పటికీ మంచి నాణ్యమైన విత్తనం సాగు చేసినప్పుడే రైతు సోదరులు అధిక దిగుబడులు సాధించగలుగుతారు. తెలంగాణ రాష్ట్రంలో వాతావరణ పరిస్థితులు, తేలికపాటి నేలలు మరియు పెరిగిన నీటిపారుదల సౌకర్యాలు విత్తన ఉత్పత్తికి అత్యంత అనుకూలంగా ఉన్నాయి.
ప్రియమైన రైతు సోదరులందరికీ విజ్ఞప్తి, వ్యవసాయానికి మూలాధారం విత్తనం. కాబట్టి దయచేసి రైతులందరూ కూడా విత్తనం వేసేటప్పుడే సరైనటువంటి విత్తనాన్ని ఎంచుకోవటం ప్రధానమైనటువంటి బాధ్యత. గత కొంతకాలం క్రితం మనమే రైతుల దగ్గర నుంచి విత్తనాలు సేకరించి మనమే విత్తనాలు దాచుకొని వాటిని మళ్ళీ సంవత్సరం ఉపయోగించుకునే పరిస్థితులు ఉండేవి. కానీ రాను రాను విత్తన కంపెనీల ద్వారా మనం విత్తనాలు సేకరించుకునే పద్ధతి వచ్చింది. దానివల్ల కొన్ని విత్తన కంపెనీలు కూడా రైతాంగాన్ని మోసం చేసే పరిస్థితికి వచ్చాయి. కాబట్టి రైతు జీవితం విత్తనంలో దెబ్బతింటే శాశ్వతంగా ఆ రైతు కుదేలయ్యే అవకాశం ఉంటుంది. అందుకనే ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం యొక్క సహకారంతో శాస్త్రవేత్తలు, వ్యవసాయ శాఖ ఒక మంచి విత్తనాలని తయారు చేసి గ్రామానికి ముగ్గురు చొప్పున రైతులకు వాటిని అందించి వరి కానీ, కంది కానీ, పెసలు కానీ ఇటువంటి విత్తనాలని రైతుల ద్వారానే పండించి తోటి రైతులకు అందించేటటువంటి సౌకర్యాన్ని కల్పించాలని తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజున వాటిని రైతాంగానికి పంచాలనే ఉద్దేశంతో విశ్వవిద్యాలయం చేసే కృషి అభినందనీయం. దానికి వ్యవసాయ శాఖ పూర్తి సహాయ సహకారాలు అందించి ఈ విత్తనాన్ని రైతే సొంతంగా తయారు చేసి తోటి రైతులకు ఇచ్చేటటువంటి అవకాశాన్ని తీసుకోమని చెప్పి తెలంగాణ రైతు సోదరులందరికీ విజ్ఞప్తి. కాబట్టి దయచేసి ఈ కార్యక్రమం విజయవంతంగా నడవాలని చెప్పి కోరుకుంటూ వ్యవసాయ శాఖ పరంగా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి విశ్వవిద్యాలయానికి మనవి చేస్తూ ఈ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు ధన్యవాదాలు.
తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం. ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం చేపట్టిన వినూత్న కార్యక్రమాల్లో భాగంగా వ్యవసాయ విశ్వవిద్యాలయ నాణ్యమైన విత్తనం ప్రతి రెవెన్యూ గ్రామంలో ముగ్గురు లేదా నలుగురు రైతులకు ప్రధాన పంటల విత్తనాన్ని జూన్ 2వ తారీఖు నాడు పంపిణీ చేయాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మాత్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారి ఆదేశాల మేరకు అన్ని రకాలుగా సన్నాహాలు చేసి సిద్ధంగా ఉన్నాం. విత్తనం బాగుంటే దిగుబడి బాగొస్తుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి గ్రామాన్ని విత్తన రంగంలో స్వయం సమృద్ధిగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తల ప్రత్యక్ష పర్యవేక్షణలో ఉత్పత్తి అయిన వరి, జొన్న, కందులు, పెసలు లాంటి ముఖ్యమైన పంటల యొక్క విత్తనాన్ని ఒక కిట్ రూపంలో 2వ తారీఖు నాడు ప్రతి గ్రామానికి పంచబోతున్నాం. ఈ కార్యక్రమాల్లో రైతాంగం అందరూ పాల్గొని సహకరించి ఈ కార్యక్రమాన్ని పూర్తిగా విజయవంతం చేయాలి. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ ముందుండి మాకు అన్ని రకాలుగా అండదండగా ఉండి ఈ కార్యక్రమం సఫలీకృతం కావడానికి ఎంతగానో సహకరించారు. మా ఉద్దేశం ప్రతి రైతుకు విత్తన సమృద్ధి కావాలి. ముఖ్యంగా వరిలో, జొన్నలో, కందులలో, పెసలలో, వరిలో కూడా రాష్ట్ర ప్రభుత్వ విధానానికి అనుకూలంగా మీరు మంచి సన్న రకాలు వేసుకోండి. ఆ సన్న రకానికి సంబంధించిన విత్తనమే మేము ఎక్కువ ఇస్తున్నాం. తద్వారా మీకు మార్కెట్ డిమాండ్ ఉంటుంది, మిల్లర్లు చక్కగా కొంటారు, దాంతోపాటు మీకు కూడా ఆదాయం పెరుగుతుంది. సో కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుతూ జై కిసాన్, జై జవాన్.
ఈ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు మరియు వ్యవసాయ శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారి చేతుల మీదుగా జూన్ 2వ తేదీన ప్రారంభించనున్నారు. తెలంగాణ రాష్ట్ర రైతాంగ అభివృద్ధికి, విత్తన భద్రతకు ఈ కార్యక్రమం ఒక మైలురాయి అవుతుందని ఆశిద్దాం.